హలో ఫ్రెండ్స్, నమస్తే. చైనాలో భారీ భూకంపం, ఢిల్లీ వరకు ప్రకంపనలు, భారీగా ఆస్తి ప్రాణ నష్టాలు. అర్ధరాత్రి అందరూ గాఢ నిద్రలో ఉండగా చైనా ఒక్కసారి ఉలిక్కిపడింది. భారీగా భూమి కంపించడంతో జనం భయాందోళనకు గురయ్యారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 14 సార్లు భూమి కంపించడంతో తీవ్రత అధికమైంది. అత్యధికంగా 7.1 తీవ్రత నమోదైంది. చైనా కిర్గిస్తాన్ జింజియాంగ్ సరిహద్దు ప్రాంతంలో మంగళవారం తెల్లవారుజామున 2 గంటలకు అందరూ గాఢ నిద్రలో ఉండగా భారీగా భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేల్పై 7.1 తీవ్రత నమోదైంది. చాలా భవనాలు నేలమట్టమయ్యాయి. ఆస్తి ప్రాణ నష్టం ఎక్కువగానే ఉండవచ్చని తెలుస్తుంది. తెల్లవారుజామున 2 గంటల 9 నిమిషాలకు అత్యధికంగా 7.1 తీవ్రత నమోదు కాగా ఆ తర్వాత 4 గంటల వరకు 14 సార్లు కంపించింది. చైనా భూకంపం ప్రభావం రైళ్ల రాకపోకలపై పడింది. ట్రాకులు దెబ్బతినడంతో చాలా రైళ్లు రద్దయ్యాయి. భూకంపం ప్రభావిత ప్రాంతాల్లో అత్యవసర సేవల విభాగాన్ని ప్రభుత్వ యంత్రాంగం యాక్టివేట్ చేసింది. సహాయక కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. చైనాలో గత 24 గంటలు చాలాసార్లు భూమి కంపించింది. అటు పొరుగు దేశం కజకిస్తాన్లో ఆల్మటీలో 6.7 తీవ్రత నమోదైంది. చైనాలో భూకంపం దాటికి ఎంతమంది మరణించారనేది ఇంకా తెలియలేదు. అయితే ఆస్తి ప్రాణ నష్టం భారీగానే ఉండవచ్చని తెలుస్తుంది. ఎందుకంటే భూకంపం దాటికి చాలా భవనాలు నేలకూలాయి. భూకంప కేంద్రం చైనాలో జింజియాంగ్ ప్రాంతంలో 27 కిలోమీటర్ల లోతు వరకు వ్యాపించిందని German Research Centre for Geo Sciences తెలిపింది. భూకంపం దాటి ఎంత ఉందంటే 1400 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఢిల్లీలో కూడా ప్రకంపనలు కనిపించాయి.